పిన్నిగారు అయితే నా కోసమని, మనవరాల కోసమని, మనవడి కోసమని జున్నుపాలు తీసుకొచ్చారు. బెల్లం కట్ చేస్తున్నారు.
అసలు కనిపించట్లేదమ్మా అడుగుతూ.
కొన్ని పాలల్లో నేను ముందు కలుపుకుందాము అని దాంట్లో వేస్తున్నాను. ఆ గిన్నె సరిపోయిద్దో లేదో అసలు. <laughs> వాసమా అవి కూడా పోసేయి ఇంకొన్ని. ఒక స్పూన్ పెట్టి గంట పెట్టి తిప్పితే కరిగిపోయిద్ది.
నేను కలిపేస్తాను.
లేకమ్మా గంట తేపో, దాన్ని పెట్టి కలుపుతావా? సరే. అది యాలకుల పొడి అనమాట.
చాలు.
నేను పౌడర్ చేసి పెట్టుకొని ఉన్నాను ముందే. చాలులే, కలుపమ్మా. అదేమో చూసేయమ్మా మిరియాల పొడి. ఓమ్మో చాలు, ఏమో కింటాలు వేసేట్టుండవు.
తీనా తీనా.
చాలు చాలులే, పర్లేదు. యాలకులు మిరియాలు రుచి ఒక్కటనే కాదు, అది వాతాన్ని తగ్గించిద్ది అని వేస్తారు అన్నట్టు అనమాట. రుచిగా కూడా అనిపించిద్ది. అది ఫస్టే నేను పౌడర్ చేసి పెట్టుకొని ఉన్నాను, దాన్ని వేసాను అనమాట.
It's okay, just mix చేస్తా.
ఈ బెల్లం అనేది నేను ఉరమారిగా వేసాను అన్నట్టు అనమాట. ఒక్కొక్కరు స్వీట్ తక్కువ తింటారు, ఒక్కొక్కరు ఎక్కువ తింటారు. మీ రుచిని బట్టి వేసుకోవచ్చు. ఇక ఉప్పు కానీ అట్లాంటివి ఏమి వేయరు. దీన్ని ఇంకా అడుగున నీళ్లు పోసి పెట్టేయటమేనమాట. ఇలా మనం దేంట్లో అయితే వండుకుందాం అనుకుంటున్నామో దాంట్లో పోసేసుకోవాలన్నట్టు అనమాట. ఇలా అడుగున నీళ్లు పోసి దాంట్లో ఇది పెట్టాలన్నట్టు అనమాట. నేను రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి ఇట్లా మనము పెట్టినప్పుడు ఇట్లా ఏమి అంటుకోకుండా ఉంటే ఉడికినట్టు అనమాట.